మన యొక్క జీవితంలో ఆజ్ఞ చాలా ప్రాముఖ్యమైనది. ఆజ్ఞ అతిక్రమమే పాపము అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఈరోజు ఆజ్ఞ ఎవరైతే అతిక్రమించారో వారు పాపము చేసిన వారిని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే దేవుని మాట వినకపోవడం పాపము. ఈ పాపములు అనగా చాలా రకాలు కనిపిస్తూ ఉంటాయి. కానీ దేవుడు చెప్తున్న మాట ఆజ్ఞ అతిక్రమం. ఈరోజు దేవుని ఆజ్ఞని అనుసరించి లోబడిన వారికి ఎలాగుంటారో తెలుసండి? దేవుని యొక్క దీవెన పొందుకుంటారు. ఈరోజు దేవుని మాట వినక ఎంతోమంది ఆయన చెప్పిన ఆజ్ఞ, ఆ మాట వినకపోవడం వల్ల పాపమే అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఈరోజు మనం అందరం కూడా ఆజ్ఞ అతిక్రమించామా, ఆజ్ఞను అనుసరిస్తున్నామా అనేది మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని సంఘమా, ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు దినదినమును వాక్యం వింటున్నావు. వాక్యనుసారంగా నువ్వు నడిచినట్లయితే కనుక, నీ వాక్యమును అనుసరించినట్లయితే కనుక, ఆజ్ఞ మనం ఎప్పుడు కూడా అతిక్రమించకూడదు. ఆజ్ఞ అనుసరించాలి. ఆయన ప్రభు యేసుక్రీస్తు వారు అనేక మాటలు చెప్తూ ఉన్నారు. దేవుడైన యెహోవా ఆయన మాటలు మనకు సెలవిస్తున్నాడు. ఈ మాటలు ఎప్పుడైతే అనుసరించామో దేవుని ఆత్మలో మనము ఎప్పుడు కూడా నిత్యము నిరంతరము కూడా మనము ఆజ్ఞలు పాటించేవారుగా ఉంటాం. మరి ఏం చెప్పాడు? దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే కనుక, ఆజ్ఞ అంటే నే చెప్పిన పని మీరు చెయ్యండి, నే చెప్పిన పని మీరు చెయ్యండి, అప్పుడు మీరందరూ కూడా అభివృద్ధి పొందుతారు దేవుని వాక్యం సెలవిస్తుంది. మనందరము అదే రీతిగా అభివృద్ధి పొంది దేవుని వాక్యములో.